Mubarak Portable Cabins. Restaurant, office, washroom, cafe, house, farmhouse, guest house, security guard, restroom, grocery, wine shop, all type of cabins manufacturing here.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. కరీంనగర్లోని జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ఈరోజు ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ ఒక ధర్నా జరుగుతుంది. నిరసన వ్యక్తం చేస్తున్నారు. చాలా మంది హాజరు కావడం జరిగింది. ఇక్కడ అటు విద్యార్థి సంఘాల నాయకులు, అటు విద్యార్థులు, అదేవిధంగా పేరెంట్స్ చాలా మంది రావడం జరిగింది. ఇక్కడ స్లోగన్ చేస్తున్నారు. వారి నిరసనకు గల కారణాలు ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. బ్రదర్ చెప్పండి, ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం ఎందుకు చేపట్టారు?
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ లో కరీంనగర్ జిల్లా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే సిఓలు తెలంగాణ రాష్ట్రంగా ముప్పై నాలుగు ఉన్నాయి. దాంట్లో నాలుగు ముఖ్యంగా ప్రైమ్ బ్యాచ్లు ఉన్నాయి. ఈ ప్రైమ్ క్యాంపస్ సంబంధించి కరీంనగర్ జిల్లాలో ఉత్తర తెలంగాణలో కరీ కేవలం కరీంనగర్లో ఉన్నది. అటు సైడ్ వెళ్తే రంగారెడ్డిలో గౌలిదొడ్డిలో ఉన్నది. అంటే ఇది మేము ఏం చెప్తున్నాం అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నత విద్యను విద్యార్థులకు దూరం చేసే ప్రయత్నం ప్రభుత్వం వివరిస్తుంది. ఈరోజు ఎలాంటి జీవో లేకుండా, ఎలాంటి సర్క్యులర్ లేకుండా డైరెక్ట్ అడ్మిషన్స్ క్లోజ్ చేస్తున్నారు. ఈరోజు ఇంటర్ విద్యార్థులు ఫస్ట్ ఇయర్ విద్యార్థులు అయిపోయిన తర్వాత సెకండ్ ఇయర్ వాళ్ళు కాలేజీకి వస్తామంటే మీకు అడ్మిషన్స్ లేవు, మీరు కాలేజీలోకి రావద్దు, మీరు డైరెక్ట్ మీరు ఇంటికాడనే ఉండండి అనే పరిస్థితి ఈరోజు కాలేజీలో చేస్తున్నది. ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అల్గునూరులో విద్యార్థులకు ఉన్నత విద్యకు దూరం చేసే ప్రయత్నం జరుగుతుంది. ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ నుంచి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అల్గునూరు నుంచి విద్యార్థులు ఈరోజు నీట్ విద్యార్థులు ఎంసెట్లో, నీట్లో మంచి మంచి ఫలితాల్లో, వెటర్నరీలో ప్రతి రంగంలో మంచి విద్యార్థులు ఉన్న స్థాయిలో ఉన్నారు. అనేక ప్రామాణికలతో ఇట్లాంటి రూపొందించిన దాన్ని ఈరోజు విద్యార్థులను కక్షపూర్వకంగా వివరించడం తప్ప ఇదేమాత్రం లేదు. ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళు విద్యార్థులను విద్య దూరం చేసే ప్రయత్నమే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు మా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఉన్న బాయ్స్ హాస్టల్ని తరలించవద్దు, ఈరోజు విద్యార్థులను ఉన్నత విద్యకు దూరం చేయవద్దు. ఉన్నత విద్య అంటే ఈరోజు ఇంటర్ విద్యలో చూసినట్టయితే ఇక్కడ ఎంపీసీ, బైపీసీ ఉన్నాయి. ఈరోజు నెక్స్ట్ చేసే నెక్స్ట్ అకాడమిక్ లో బైపీసీ సబ్జెక్ట్ ని తీసేస్తా అని చెప్తున్నారు. ఒకవైపు ప్రభుత్వ విద్యను బలోపేతం చేస్తా అని చెప్తున్న ప్రభుత్వం ఇటు ప్రభుత్వ విద్యను వెన్నుపోటు చేసే ప్రయత్నం చేస్తుంది. అంటే ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేసుకోవాలంటే విద్యార్థులు విద్యార్థులను చదువులకు దూరం చేసి వాళ్ళ ఇంటికి పంపించే కుట్రన. ఈరోజు విద్యార్థులకు ఇట్లాంటి కుట్ర చేస్తే ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. ఈరోజు ఎస్ఎఫ్ఐగా, ఏఎస్ఎఫ్ఐ, పేరెంట్స్ గా, విద్యార్థులుగా మేము ఖచ్చితంగా పోరాడతాం. రానున్న రోజుల్లో కూడా ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ని ఇక్కడ బాయ్స్ నుంచి తరలించవద్దు. అట్లాంటి తరలించే పరిస్థితి వస్తే ఇక్కడనే బాయ్స్ హాస్టల్ ని రెండింటిగా విడదీసి రెండింటిగా మనకు చేయవచ్చు. ఈరోజు గర్ల్స్ హాస్టల్లో అక్కడ కేవలం గర్ల్స్ కూడా సపరేట్ చేయవచ్చు. ఈరోజు హైదరాబాద్ లో రంగారెడ్డిలో ఏదైతే గౌలిదొడ్డిలో ఏ విధంగా ఉన్నదో అదే మాదిరి ఇక్కడ కూడా చేయవచ్చు. కానీ అట్లాంటి ప్రయత్నం చేయకుండా డైరెక్ట్ విద్యార్థులను ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అంటే విద్యార్థులు మానసికంగా ధైర్యానికి గురవుతున్నారు. అధైర్యానికి గురై వాళ్ళ చదువులను నెగ్లిజెన్స్ చేస్తున్నారు. మొన్న రిజల్ట్ లో చూస్తే తెలుస్తుంది, ఈరోజు రెసిడెన్షియల్ లో మంచి రిజల్ట్ వస్తున్నాయి, మంచి ఎడ్యుకేషన్ అందిస్తున్నారు. ఆ ఎడ్యుకేషన్ క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలంటే ఇట్లాంటి ప్రైమ్ బ్యాచ్లు ఉండాలి. వీటిని common education, common general school గా పరిగణించవద్దు. ఈ సిఓ అల్గునూరులో బాయ్స్ కూడా ఏదైతే యథావిధిగా హాస్టల్ తరలించకుండా విద్యార్థులు అక్కడనే ఎడ్యుకేషన్ అందించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. లేకపోతే ఇట్లాంటి కుట్రలు చేస్తే ఈరోజు కరీంనగర్ లో మంత్రి పొన్నం ప్రభాకర్ ఉన్నాడు, ఆయన సొంత జిల్లాని ఆయన వెన్నుపోటు పరుస్తున్నాడు. కవ్వంపల్లి సత్యనారాయణ ఉన్నారు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. ఈరోజు కేవలం వాళ్ళు ప్రజాపాలన అని చెప్తున్నారు. ప్రజాపాలనలో విద్యార్థులకు చదువులకు దూరం చేసే పాలన జరుగుతుంది. అట్లాంటి కుట్రలు చేస్తే ఖచ్చితంగా ఇళ్ళను ముట్టడిస్తాం. ఈరోజు కరీంనగర్ కలెక్టర్ ఫిర్యాదు చేస్తే కూడా ఆమె ఏ విధంగా స్పందించలేదు. రెండు లెటర్లు రెండు ప్రజాపాలనలు కంప్లీట్ చేసినాం. ఆర్సీఓ చెప్తే ఆర్సీఓ ఉన్నారు. అసలు ఈ ఎడ్యుకేషన్ సంబంధించి గురుకుల విద్య సంబంధించి సెక్రటరీ అల్గునూరు వర్ష గారు కూడా స్పందించాలి. విద్యార్థులకు న్యాయపరంగా వాళ్ళని యథావిధిగా అల్గునూరు సీఓని అక్కడనే ఎడ్యుకేషన్ అందించి విద్యార్థులకు మంచి ఎడ్యుకేషన్ అందించి వాళ్ళని తరలించవద్దని మా ప్రధాన డిమాండ్.
మీరు చెప్పండి, అంటే ఈ విషయం పైన అధికారులను కలిసారా, నాయకులను కలిసారా, వాళ్ళు ఏమన్నారు, మీ డిమాండ్స్ ఏంటి?
నిన్న జిల్లా కలెక్టర్ గారికి విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కూడా దాని మీద ఎలాంటి స్పందన లేదు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ పేద విద్యార్థులు చదివేటువంటి సీఈఓను హైదరాబాద్కు తరలించడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇలా ఉత్తర తెలంగాణకే తలమానకమైనటువంటి ఈ సీఈఓను తరలించడాన్ని మేము తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ సీఈఓని ఇక్కడనే ఉంచి గర్ల్స్ కోసం ప్రత్యేకంగా చింతకుంటలో ఉన్నటువంటి ఆ కళాశాలను కేటాయించాలని కోరుతున్నాం. మరి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మన కవ్వంపల్లి గారు చొరవ తీసుకోవాలి, జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకోవాలి, మరి మంత్రి గారు అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు కూడా చొరవ తీసుకోవాలని కోరుతున్నాం. లేని పక్షంలో వారిని అడ్డుకుంటాం, వారిని ఎక్కడ కూడా తిరగకుండా మేము అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం. మచ్చ రమేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా సెక్రటరీ.
కొంతమంది పేరెంట్స్ ఉన్నారు, చెప్పండి, ఇక్కడ నుండి తరలించడం వల్ల హాస్టల్ని కలిగే సమస్యలు ఏంటి, విద్యార్థులకు విద్యార్థులపైన ఎలాంటి ప్రభావం పడబోతుంది?
ఇప్పుడు రెండు వేల ఆరులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు గౌరవనీయులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ స్కూల్ అని నాలుగు స్కూళ్ళు ఆ రోజు అప్పుడున్న ప్రభుత్వం ప్రకటించింది. అందులో భాగంగా రెండు రెండు ఆంధ్రాలో కొనసాగుతున్నాయి. కో ఎడ్యుకేషన్ ఈ నాలుగు స్కూళ్ళు centre of excellence school co education. అది ఇప్పుడు ఆంధ్రాలో ఉన్న రెండు స్కూళ్ళు కో ఎడ్యుకేషన్ ఇప్పటి వరకు రన్ అవుతున్నాయి. తెలంగాణలో ఉన్న గౌడదోటి ఇప్పటి వరకు రన్ అవుతుంది. అదేవిధంగా కరీంనగర్లో నల్గొండలో ఉన్న co centre of excellence school co education ఈ రోజు ప్రభుత్వం కుట్రలో భాగంగానే పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందియద్దు అని ఎస్సీ ఎస్టీ పిల్లల ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ స్కూల్లో మెరిట్ ఎగ్జామ్ ద్వారా మెరిట్ మెరిట్ మీద వచ్చిన పిల్లలే ఈ యొక్క స్కూల్లో చదువుతారు. అలాంటి అంత ప్రతిభ గల విద్యార్థులను ఈ రోజు కావాలని కుట్రతోటి ఈ బాయ్స్ను తీసి వివిధ సాధారణ గురుకులాల్లో పంపాలని ఒక కుట్ర పన్నుతుంది. కాబట్టి మిగతా ఆంధ్రాలో గౌడిదోటిలో ఎట్లాగైతే కో ఎడ్యుకేషన్ అప్పుడున్న జీవో ప్రకారం నడుస్తున్నాయో ఇప్పుడు అదే జీవో ప్రకారం ఇది ఇదే సిఓఈ కూడా యథావిధిగా నడవాలని పేరెంట్ పక్షాన మేము ఒకటే ఫైట్ చేస్తున్నాం. ఒకవేళ ఈ సిఓఈని బాయ్స్ తొలగించారనుకో మేము పేరెంట్స్ అందరం కలిసి పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీసుకెళ్తామని ఈ విధంగా మీకు విన్నవించుకుంటున్నాం. దీనికి సెక్రటరీ మన అలుగు వర్షిని మేడం కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేడం కూడా దీని మీద ఇంకా ఎలాంటి సమాధానం ఇవ్వలేదు. దయచేసి ఒకటే, పేద పిల్లలకు బాయస్ను బాయస్ను ఇళ్ళకెళ్ళి తీసే ప్రయత్నం మానుకోవాలని, ఒకవేళ బాయస్ గర్ల్స్ అలగలగా ఉండాలనుకుంటే గర్ల్స్ను చింత దగ్గరలో ఉన్న చింతకుంటలకు మార్చండి, లేదంటే గౌడి రోడ్డులో యథావిధిగా కొనసాగుతుందో అదే విధంగా అలుగునూరులో బాయసాలకు గల్ల గర్ల్సాలకు విద్యా వ్యవస్థను బలోపేతం చేసి యథావిధిగా కొనసాగ కొనసాగాలని మేము కోరుకుంటున్నాం.
మీరు మీరు చెప్పండి, ఎలాంటి సమస్య రాబోతుంది ఒకవేళ ఈ హాస్టల్ తరలించడం వల్ల?
ఈ రోజు మనం చూసుకున్నట్టయితే కరీంనగర్ అల్గునూర్ సిఓలో అనేక మంది నాణ్యమైన విద్యతో విద్య విద్య అందుకొని ఈ రోజు ఉన్నత స్థాయిలో ఉన్న పరిస్థితి ఉంది. ఈ రోజు మొన్న వచ్చిన టెన్త్ రిజల్ట్ చూసుకున్నట్టయినా కూడా ఈ రోజు కరీంనగర్ టాప్ లో ఉన్నది కరీంనగర్ సిఓ విద్యార్థులే. ఇలాంటి విద్య అందిస్తున్న ఇలాంటి కాలేజీని ఇక్కడ నుంచి తరలించడం ఇది ఒక కుట్రపూర్వకంగా మేము దీన్ని భావిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఏ విధంగా మొండి మొండిగా వ్యవహరిస్తుందంటే ఈరోజు ఎలాంటి సర్క్యులర్ లేకుండా, ఎలాంటి జీవో లేకుండా ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇలాంటి సంఘటనల పైన ఎవరు స్పందించేవారు లేరనుకుని ఈ విధంగా స్పందిస్తుందో అర్థం అవ్వట్లేదు. అవి పేదల పక్షాన పోరాడేందుకు విద్యార్థి సంఘాలు, పేరెంట్స్ ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తున్నారు. రానున్న రోజుల్లో ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తాం. ఇప్పటికి కూడా వినతి పత్రాలు ఇచ్చి మా మా పద్ధతిలో మేము వాళ్ళకి విన్నవించుకున్నా కూడా ఇంతవరకు ఎలాంటి స్పందన లేదు. ఎలాంటి జీవో లేకుండా కూడా ఈ రోజు అడ్మిషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇంకా నాలుగు రోజులలో ఆ లిస్టును కూడా ప్రవేశపెట్టే పరిస్థితి ఉన్నది. అయితే తరలించడాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటాలు చేసి ప్రభుత్వానికి గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మొత్తానికి ప్రజాపాలన పేరు పైన విద్యార్థులకు మోసం జరుగుతున్నట్టుగా ఇక్కడ ఎస్ఎఫ్ఐ ఏఐఎస్ఎఫ్ అని చేస్తున్నారు. ఏదైతే ఈ సిఓ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ స్కూల్ని అందులో ఉన్నటువంటి కొన్ని మార్పులు చేసుకొని ఇక్కడే పెట్టాలి కానీ దాన్ని తరలించవద్దంటూ ఇక్కడ ఆరోపణ చేస్తున్నారు విద్యార్థి సంఘాల నాయకులు, అదేవిధంగా విద్యార్థులు, పేరెంట్స్ కూడా. సో దీనిపైన అటు జిల్లా కలెక్టర్ కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ మీరు చూసుకొని హాస్టల్ను ఇక్కడే ఉంచాలంటగా వాళ్ళు ఆందోళన పరిస్థితి ఏర్పడింది. పర్సన్ కార్తిక్తో అనిల్, sumantv, karimnagar నుండి.